పాపమ్మ బండారు శ్రీనివాస్ గారు బండారు సత్యానంద గారు ఇద్దరు అన్నదమ్ములు జగన్ ఇక్కడ చాలా విచిత్రమైన చూడండి బండారు శ్రీనివాస్ గారు బండారు సత్యానందం గారు ఇద్దరు అన్నదమ్ములు ఒకళ్ళేమో బండారు శ్రీనివాస్ గారు జనసేనలో ఉంటారు బండారు సత్యానందం గారేమో టీడీపీలో ఉంటారు ఇది మన కూటమి అన్నదమ్ముల్ని కలిపింది జగన్ వాళ్ళ ఇంట్లో ఇద్దరు విడిపోయారు అన్నా చెల్లెలు ఇద్దరు విడిపోయారు పాపం ఆయన్ని చంపేసిన వాళ్ళు వెనకేసుకొస్తున్నారు దగ్గరికి చేర్చే కూటమిది అలాగే సో కొత్తపేట నుంచి టీ మనకి బండారు శ్రీనివాస్ గారి మద్దతుతోటి కొత్తపేట టీడీపీ నుంచి బండారు సత్యానంద్ గారు సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు వారికి మనస్ఫూర్తిగా మీ మద్దతు జన జనసేన మద్దతు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్రజల మద్దతు ఇవ్వాలని